Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. ప్రభుత్వంపై ప్రజలే ఎస్మా ప్రయోగించే సమయం దగ్గరలోనే ఉంది. మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు. అంగన్వాడీల మీద ఎస్మా ప్రయోగిస్తూ జీవో నెంబర్ 2ను తెచ్చిన దుర్మార్గపు ప్రభుత్వంపై ప్రజలే ఎస్మా ప్రయోగించే సమయం తొందరలోనే ఉందని నిడదవోలు నియోజకవర్గ టీడీపీ మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు అన్నారు. పెరవల్లి మండల అంగన్వాడీ ఆయాలు కార్మికులు పెరవల్లి తహసీల్దార్ కార్యాలయం వద్ద గత 38 రోజులుగా చేస్తున్న నిరవధిక సమ్మె శిబిరానికి పెరవల్లి మండల జనసేన తెదేపా నాయకులు కార్యకర్తలతో కలిసి విచ్చేసి సమ్మె చేస్తున్న అంగన్వాడీలకు బూరుగుపల్లి శేషారావు సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ తమ ప్రభుత్వం గతంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన డ్వాక్రా సంఘాలు గాని అంగన్వాడీలు కానీ సమర్థవంతంగా పనిచేస్తూ ప్రజలలో మమేకమయ్యారని, అంగన్వాడీలకు తమ చంద్రబాబు ప్రభుత్వం హయాంలో 10,500 రూపాయల వరకు పెంచడం జరిగిందని, జగన్ ప్రభుత్వం వచ్చాక 4.5 ఏళ్లలో అంగన్వాడీలకు పెంచిన జీతం కేవలం 1000 రూపాయలు మాత్రమేనని అన్నారు. జగన్ ఇచ్చిన హామీలను అమలు చేయమని అంగన్వాడీలు కోరుతున్నారని, తాను ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేని జగన్ అసమర్థతను రాష్ట్రమంతా గమనిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పెరవల్లి మండల తెదేపా అధ్యక్షులు అతికాల రామకృష్ణమ్మ, తెదేపా మండల పూర్వపు అధ్యక్షులు సలాది కృష్ణమూర్తి, జనసేన మండల పార్టీ అధ్యక్షులు పిప్పర రవి, పెరవల్లి ఎంపీటీసీ సభ్యురాలు Rapaka Pramila Kumari, Rajahmundry parliament organising secretary Boddu Ramanjaneyulu, Nidadavolu నియోజకవర్గ ఐటీడీపీ సభ్యులు మంగం రామారావు, అబ్బిశెట్టి సత్యరాజు, అంగన్వాడీలు తదితరులు పాల్గొన్నారు.
ప్రయోగించి మిమ్మల్ని బంగాళాఖాతంలో కలపబోతున్నారు. తస్మాత్ జాగ్రత్త మీకు చెప్తా ఉన్నాను. ఈవేళ ఒక్కటే విషయం, గత ప్రభుత్వం ఉండగా మేము మిమ్మల్ని చేయమని మేము చెప్పట్లా. ఆ వేళ 1500 ఉండేటటువంటి గౌరవ వేతనం దాన్ని మెల్లగా 4500కు తీసుకొచ్చాం. 4500 నుంచి 7500కు తీసుకొచ్చాం. 7500 నుంచి 10,500కు తీసుకొచ్చాం. ఎంత పెంచావయ్యా నువ్వు? 1000 రూపాయలు పెంచావు. ఏం మాట ఇచ్చావు వాళ్ళకి? కనీసం పక్క రాష్ట్రం మీద 1000 రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పావు. ఇస్తున్నావా? నువ్వు మాట నిలబెట్టుకున్నావా? నువ్వు మాట్లాడితే మాట తప్పను మడం తిప్పను అని చెప్పి సొళ్ళు కబుర్లు సోది కబుర్లు చెప్తున్నారు మీరు మీ నాయకులు. ఈవేళ వాళ్ళ గౌరవ వేతనం కనీస వేతనం ఇవ్వటం కుదరదు అన్నప్పుడు మీరు వాళ్ళకి న్యాయంగా రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు, రేషన్ కార్డు కానీ, పెన్షన్ కానీ, ఇల్లు కానీ, వేరే ఇతరమైనటువంటి లోన్లు కానీ, అమ్మఒడి కానీ, ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు మీరు ఎందుకు ఆపారు?